Hello viewers, welcome to Jabardasth Vlogs Anantapur. Okay, మనం ప్రెసెంట్ పామిడిలో ఉన్నాము. షాప్ చూస్తున్నారు కదా, దీపికా ఫ్యాషన్స్ అన్నమాట షాప్ నేమ్ అయితే. ఇక్కడ వచ్చేసి లేటెస్ట్ గా మనకి ఫెస్టివల్ కి అయితే కొత్త కలెక్షన్ అయితే వచ్చాయి. మనకు వచ్చేసి పామిడిలో తక్కువ ప్రైస్ లో మంచి క్వాలిటీ డ్రెస్సెస్ మీకు కావాలనుకుంటే దీపికా ఫ్యాషన్స్ అండి, నెంబర్ వన్ పామిడిలో అయితే. ఇంకా లేట్ చేయకుండా వీడియోని స్టార్ట్ చేసేద్దాం. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కింద కామెంట్ చేయండి. Okay, let's watch.
Hi friends, welcome to Deepika Fashions. పామిడిలో ఉంది మా షాపు. నా పేరు శబరీష్. మా దగ్గర వచ్చేసి చిన్న పిల్లల నుంచి పెద్దోళ్ళ వరకు మొత్తం రెడీమేడ్ మొత్తం దొరుకుతుంది. బార్న్ బేబీ నుంచి లేడీస్కి, కిడ్స్కి, గర్ల్స్కి, బాయ్స్కి మొత్తం అందరికీ రెడీమేడ్ మొత్తం వన్ షాప్. ఒక శారీస్ తప్ప అన్నీ ఉన్నాయి ఫ్రెండ్స్ మా దగ్గర. ఫస్ట్ టైం కూడా అన్న వాళ్ళ దగ్గర వీడియో చేసాం, మీరు అంతా చూశారు, చాలా దాన్ని ఆదరించారు. Thank you friends అందరికీ దాన్ని ఆదరించినందుకు. ఇప్పుడు మళ్ళీ ఒక కొత్త వీడియోతో మేము ముందుకు వచ్చేస్తున్నాము
మరి ఫెస్టివల్ కూడా ఉంది కదా, ఫెస్టివల్ కూడా మనకి ఇక్కడ కొత్తగా కొత్త మోడల్స్ అన్ని వచ్చాయన్నమాట. డ్రెస్లు డ్రెస్సెస్ అన్ని
ఫ్రెండ్స్. ఇది బార్న్ బేబీది టీ షర్ట్, నిక్కరు, ఇవన్నీ త్రీ హండ్రెడ్ బిలో వస్తాయి ఫ్రెండ్స్. మీకు రేట్ అయితే ఒక్కోటి ఒక rate two fifty, two eighty, three hundred అట్లా ఉంటాయి. ఇదంతా సిక్స్ మంత్స్ బేబీకి చూపిస్తున్నా. ఇంకా మనకి బార్న్ బేబీ అయితే ఇంకా తక్కువే ఉంటుంది ఫ్రెండ్స్, వన్ ఫిఫ్టీ ఆ రేంజ్ లో దొరుకుతుంది. ఏమంటే ఇప్పుడు వీడియో లేట్ అవుతుందని మొత్తం
ఫాస్ట్గా చూపించడం అయితే జరుగుతుంది.
ఫాస్ట్ గా చూపించేస్తున్నాను.
ఇది సేమ్ అంతా ఇంకా త్రీ హండ్రెడ్ బిలో వస్తాయి కదా, త్రీ హండ్రెడ్.
అన్ని త్రీ హండ్రెడ్ బిలో వస్తాయి అన్నవి. డిజైన్స్ చూడండి, ఒక్కోటి ఒక డిజైన్ ఉంటుంది. మిగ్ది మోడల్ ప్రతి దానికి ఇలా కెగ్ది వచ్చేస్తుంది మనకి ఫ్రెండ్స్. డిజైన్స్ ఉన్నాయి మన దగ్గర. కాస్ట్ ఎందుకు ఉంటుంది అంటే మేము ఇట్లా బాక్స్ ఐటమ్ అమ్ముతాం ఫ్రెండ్స్. లోకల్ ఐటమ్ అయితే పెట్టాము, అంత బాక్స్ ఐటమ్ ఉంటుంది కాబట్టి మీకు కాస్ట్ వస్తుంది.
క్వాలిటీ చాలా బాగుంటుంది. క్వాలిటీని బట్టి ప్రైస్ కదా. ఇక్కడ వచ్చేసి హోల్సేల్ గానే ఉంటాయన్నమాట ప్రైజెస్ అయితే. స్టార్టింగ్ జీరో సైజ్ నుంచి పెద్దవాళ్ళ వరకు అన్నీ అయితే హోల్సేలే.
ఇందాక గర్ల్స్ the చూపించాను మీకు, వన్ ఇయర్ సిక్స్ మంత్స్ బిలోది. ఇది boys the friends. T shirt నిక్కర్ వచ్చేస్తుంది ఇలా. ప్రతిదీ బాక్స్ ఐటమే ఉంటుంది మన దగ్గర.
బాక్స్
ప్రతిదీ కలర్ చార్ట్స్ ఉంటాయి. ఇది ఫ్యాన్సీ ఐటమ్ వస్తుంది ఫ్రెండ్స్. కాస్ట్ సింగిల్ ఇస్తాము హోల్సేల్ వాళ్ళకి, హోల్సేల్ గానే ఇస్తాం.
ఇక్కడ సింగిల్ అయినా తీసుకోవచ్చు సార్, ఇట్లా హోల్సేల్
సింగిల్ అయితే కొంచెం కాస్ట్ ఒక ఫిఫ్టీ రూపీస్ ఎక్కువ ఉంటుంది. హోల్సేల్ కి హోల్సేల్ అయితే సెట్ సెట్ తీసుకోవాలి అంతే, పెద్ద తేడా ఏముండదు.
మొత్తం సెట్ తీసుకోవాలి.
ఆన్లైన్ లో కానీ ఇచ్చేస్తాం ఫ్రెండ్స్. ఏమైతే ఆన్లైన్ లో మీకు థౌసండ్ అబౌవ్ మీకు బిల్ చేస్తే మీకు కొరియర్ చార్జెస్ మీకు తగ్గుతుంది. దానికోసం ఒకసారి థౌసండ్ పైన బిల్ చేసేలాగా ఆలోచించాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇది వచ్చేసి T shirt, jeans knicker, one year boy, two years boy ఈ ఏజ్ వాళ్ళకి వచ్చేస్తుంది ఫ్రెండ్స్. ఇది చూడండి, టీ షర్ట్, జీన్స్ నిక్కర్ పిల్లలది చాలా బాగుంటుంది క్వాలిటీ.
ఎలాస్టిక్ కూడా డిఫరెంట్ ఇచ్చేస్తాడు అన్న మనకి పిల్లలకి సాఫ్ట్ ఉండడానికి.
ఎంతన్నా ప్రైస్? Three hundred
అది ఫోర్ హండ్రెడ్ అన్న, సారీ దాని ప్రైస్. అవి T shirt jeans knicker price అంటే ఫోర్ హండ్రెడ్ వస్తుంది. ఇది చూడండి అన్న కోట్ మోడల్ పిల్లలకి. ఇది వచ్చేసి మనకి ప్రైస్ ఫైవ్ ఫిఫ్టీ వస్తుంది అన్న. దీని ప్రైస్ వచ్చేసి ఫైవ్ ఫిఫ్టీ.
కోట్ మోడల్ అంతా ఫైవ్ ఫిఫ్టీ
కోట్ మోడల్ అంతా ఫైవ్ ఫిఫ్టీ వన్ ఇయర్ పిల్లలకు మాత్రం. మళ్ళీ ఏజ్ పెరిగే కొద్దీ రేట్ పెరుగుతుంది అన్న.
వన్ ఇయర్.
నెక్స్ట్ వచ్చేసి ఇది టూ ఇయర్స్ నుంచి టెన్ ఇయర్స్ వరకు వస్తుంది కోట్ మోడల్ పిల్లోలది. ఇది వచ్చేసి మనకి seven hundred, seven fifty, eight hundred, eight fifty వరకు ఉన్నాయి దీని ప్రైజెస్. మోడల్ని బట్టి చేంజ్ అవుతూ ఉంటుంది.
బయట ఏ రేంజ్లో ఉంటుంది సార్?
ఇప్పుడు నేను ఇక్కడ సెవెన్ హండ్రెడ్ అమ్మేది బయట థౌసండ్ అమ్ముతాను అన్న. ఇప్పుడు మనకి టౌన్స్ లో చూసుకుంటే అనంతపూర్, కర్నూలు అలా చూసుకుంటే అక్కడ నేను సెవెన్ హండ్రెడ్ అమ్మేది అక్కడ త్రీ హండ్రెడ్ ప్లేస్ చేసుకొని థౌసండ్ అమ్ముతారు.
థౌసండ్.
ఇది ఒక డిజైన్ ఫ్రెండ్స్. ఇవన్నీ సెవెన్ ఫిఫ్టీ నుంచి స్టార్ట్ అయిపోతుంది, సెవెన్ హండ్రెడ్ నుంచి స్టార్ట్ అవుతుంది. నెక్స్ట్ వచ్చేసి నేను పిల్లలలో షర్ట్స్ చూపిస్తున్నాను ఫ్రెండ్స్. నేను పిల్లల షర్ట్స్ ఇవన్నీ సపరేట్ షర్ట్ సపరేట్ ప్యాంట్ మీకు లాస్ట్ టైం కానీ చూపించింది నా వీడియోలో, అది బాగా రెస్పాన్స్ వచ్చింది. క్వాలిటీ మాత్రం నెంబర్ వన్ ఉంటుంది.
ఒకసారి తీసుకొని చూడండి, మీకైతే ఒక క్లారిటీ వస్తుంది.
ఇది చూడండి Shirt double pocket jeans cloth వస్తుంది పిల్లలకి. Back side print funky item వస్తుంది ఫ్రెండ్స్. అది
క్లాత్ అయితే జీన్స్
ఇది చూడండి ప్యూర్ కాటన్ లో హ్యాండ్స్ కానీ డిఫరెంట్ ఇచ్చేస్తారు, క్వాలిటీ బాగుంటుంది ఫ్రెండ్స్. ఇది వచ్చేసి మనకి ఆర్ ట్వంటీ బ్రాండ్ లో వస్తుంది. ఈ బ్రాండ్ మాత్రం ఫుల్ గ్యారంటీ అనమాట.
Are twenty,
మీరు వినింటారు చాలా మంది కస్టమర్స్ are twenty brand గురించి. ఇది చూడండి డిజైన్స్
ఇవన్నీ ఆర్ ట్వంటీ.
అన్ని ఆర్ ట్వంటీ మెయింటైన్ చేసేది ఆర్ ట్వంటీ పిల్లలదంతా చాలా బాగుంటుంది. క్వాలిటీ క్లాత్ చూడండి ఒకసారి.
అవును,
మీకు వాటర్ లో వేసినా మీకు ఎన్ని ఉతుకులు పడినా ఏం కాదు ఫ్రెండ్స్, ఇవన్నీ బాగుంటుంది క్వాలిటీ.
ఈ ప్రైస్
ఇవన్నీ త్రీ హండ్రెడ్ బిలో వచ్చేస్తుంది. ఇవి two to eight years three hundred below, nine years నుంచి థర్టీన్ ఇయర్స్ వరకు త్రీ ఫిఫ్టీ బిలో వస్తుంది ఫ్రెండ్స్. ఇది చూడండి పిల్లలకి టూ ఇయర్స్ నుంచి ఫోర్టీన్ ఇయర్స్ వరకు ప్యాంట్. ప్రైస్ వచ్చేసి లాస్ట్ లో చెప్తాను. డిజైన్స్ చూడండి ఫస్ట్ మీరు, కలర్ చార్ట్ చూడండి డిజైన్స్ లో.
రెండు ఒకటే కలర్స్ వేరు.
పిల్లలకి టాన్ జీన్స్ చూడండి ఫ్రెండ్స్, టాన్ జీన్స్ వస్తుంది.
పిల్లోళ్ళకి కానీ వచ్చేసినాయి.
ఇగో టాన్ జీన్స్ పిల్లలకి బెగ్గర్ జీన్స్ వస్తుంది, చాలా బాగుంటుంది, క్వాలిటీ హై క్వాలిటీ ఉంటుంది. జాగర్ పిల్లలకి ఎలాస్టిక్ వస్తుంది పైన, క్వాలిటీ బాగుంటుంది ఫ్రెండ్స్. సపరేట్ అంగి సపరేట్ ప్యాంట్ నా దగ్గర, సపరేట్ షర్ట్ సపరేట్ ప్యాంట్ నా దగ్గర టూ ఇయర్స్ నుంచి థర్టీన్ ఇయర్స్ వరకు ఉంటుంది ఫ్రెండ్స్. స్టార్టింగ్ టూ ఇయర్స్ నుంచి ఉంటుంది.
దీపక్ ఫ్యాషన్స్ షాప్ నేమ్ అయితే గుర్తు పెట్టుకోండి, పామిడిలో ఉంది, అనంతపురం డిస్ట్రిక్ట్, ఆంధ్రప్రదేశ్. చాలా బాగుంటాయి. చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అయితే మీకు మంచిగా అయితే ఉంటాయి.
చూడనీకి షాప్ అయితే చిన్నగా ఉందన్నమాట. ఇక్కడ వచ్చేసి స్టాక్ కూడా చాలా ఎక్కువగా మెయింటైన్ అయితే
మేము స్టాక్ మొత్తం ఇట్లా గట్టాలు ఉన్నాయి ఫ్రెండ్స్. ఈ గట్టాలన్నీ మేము లోపల పెట్టేసుకుంటాము.
హౌస్ హౌస్ ఇదే అన్నమాట.
లోపల ఇంకా మాకు చాలా ఉంటాయి.
ట్రస్టెడ్, మీకైతే ఎటువంటి మోసం అయితే జరగదు. ట్రస్టెడ్. ఒకవేళ ఆన్లైన్లో తీసుకున్నా కూడా మీకైతే ట్రస్టెడ్ అనమాట. ఫోన్పే, గూగుల్ పే ఏదైనా చేయొచ్చు.
చిన్న పిల్లల ఫ్రాక్స్ ఫ్రెండ్స్, ఇది చూడండి, వన్ ఇయర్ నుంచి స్టార్ట్ అయిపోతుంది. దీని ప్రైస్ వచ్చేసి త్రీ హండ్రెడ్ రూపీస్ మాత్రమే. చాలా బాగుంటుంది. దీనికి ఇంకా హ్యాండ్ బ్యాగ్ గాని వస్తుంది, అది ఎక్కడో ఉంది పడిపోయింది.
హ్యాండ్ బ్యాగ్ కూడా ఇస్తారు.
ఇది చూడండి ఫ్రెండ్స్, సాఫ్ట్ ఫ్యాబ్రిక్ లో పిల్లలకు ఫ్యాన్సీ ఐటమ్.
ఫ్యాబ్రిక్ కూడా బాగుంది.
దీని ప్రైస్ వచ్చేసి ఫోర్ హండ్రెడ్ రూపీస్. చాలా బాగుంటుంది ఐటమ్.
పార్టీలకి అట్లా బాగుంటుంది, బర్త్డేకి.
ఇది చూడండి ఫ్రెండ్స్, పిల్లలది ఫ్రాక్ చాలా బాగుంటుంది. దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ త్రీ హండ్రెడ్ రూపీస్ మాత్రమే. ఫ్రెండ్స్ ఇప్పుడు మీకు చూపించినదంతా వన్ ఇయర్ నుంచి టూ ఇయర్ వరకు, ఇప్పుడు త్రీ ఇయర్స్ నుంచి ఫైవ్ ఇయర్స్ వరకు చూపిస్తాను ఫ్రెండ్స్. ఈ డిజైన్స్ చూడండి, త్రీ ఇయర్ నుంచి ఫైవ్ ఇయర్స్ వరకు ఫ్రాక్స్ ఫ్రెండ్స్.
ప్రైస్ ఎంత?
దీని ప్రైస్ వచ్చేసి బిలో ఫైవ్ ఫిఫ్టీ అన్న. త్రీ ఇయర్స్ నుంచి ఫైవ్ ఇయర్స్ వరకు ప్రైజెస్ వచ్చేసి below five fifty rupees. Fancy item చూడండి ఎలా ఉందో. ఇదే బాక్స్ లో ఇది ఫైవ్ ఫిఫ్టీ, ఇదే బాక్స్ లో పెట్టి ఇచ్చేసి అమ్మేసి థౌసండ్ రూపీస్ అంతే.
Thousand rupees.
Design fancy item below five fifty, three years to five years. ఇది చూడండి ఫ్రెండ్స్, ఇవి వచ్చేసి సిక్స్ ఇయర్స్ నుంచి టెన్ ఇయర్స్ వరకు. రేట్ వచ్చేసి below seven fifty, eight hundred below eight hundred, seven fifty eight hundred maximum, అంతకు మించి పోదు. డిజైన్ చూడండి, With dupatta వచ్చేసింది ఫ్రాక్, చాలా బాగుంటుంది.
Eight hundred below.
ప్రతి దాంట్లో కలర్స్ ఉంటాయి ఫ్రెండ్స్ మన దగ్గర, టూ టూ కలర్స్ అయితే కంపల్సరీ ఉంటుంది. ఇది మలబారీ ఫ్రాక్ అనేది కొత్త కొత్త మోడల్ వచ్చేసింది ఇది. దీని మీద మరి కోట్ వస్తుంది మనకి, మలబారీ ఫ్రాక్. ఇది కూడా ప్రైస్ వచ్చేసి మనకి ఎయిట్ హండ్రెడ్ బిలో వస్తుంది ఫ్రెండ్స్.
Fabric Malabar design.
ఆ ఫ్యాబ్రిక్ పేరు మలబారీ. ఇది చూడండి ఫ్రెండ్స్, షైనింగ్ ఇప్పుడు ట్రెండింగ్. ఇది వెస్టర్న్ లాగా యూజ్ చేసుకోవచ్చు, మనకి ఇండియన్ వేర్ లాగా యూజ్ చేసుకోవచ్చు. ఈ ఫ్రాక్స్ చాలా బాగా పోతున్నాయి. Ceiling below eight hundred rupees friends. Size వచ్చే సైజ్ వచ్చేసి మనకి సిక్స్ ఇయర్స్ నుంచి టెన్ ఇయర్స్ వరకు ఉంది అవైలబుల్. ఇది చూడండి ఫ్రెండ్స్, హ్యాండ్స్ చూడండి, డిఫరెంట్ హ్యాండ్స్ ఇచ్చేస్తారు. పిల్లలకి వేసుకోవడానికి కానీ చాలా బాగుంటుంది. వేసుకుంటే మనకి చాలా లుక్ ఉంటుంది అనమాట. Below eight hundred friends.
ఇప్పుడు చూపించేటివన్నీ మీకు below eight hundred rupees.
Three size వచ్చేసి సిక్స్ టు టెన్ ఇయర్స్. ఇది చూడండి, నారాయణపేట పట్టులో సిల్వర్ పట్టు వచ్చింది మనకి. ఇది సిల్వర్ పట్టు చాలా బాగుంటుంది, ఇప్పుడు ట్రెండింగ్ అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు లెవెన్ ఇయర్స్ నుంచి థర్టీన్ ఇయర్స్ వరకు ఫ్రాక్స్ చూపిస్తున్నాను. ఆ కలెక్షన్ చూసేద్దాం. లెవెన్ ఇయర్స్ నుంచి థర్టీన్ ఇయర్స్ వరకు ఫ్రాక్స్. ఇవి వచ్చేసి బిలో థౌసండ్ రూపీస్ వస్తుంది ఫ్రెండ్స్, బిలో థౌసండ్. డిజైన్ చూడండి, పఫ్ ఫ్యాన్స్ ఇచ్చేస్తారు, చాలా బాగుంటుంది. ఇది బెంగళూరు సిల్క్ ఐటమ్. ఇది చూడండి, బిలో థౌసండ్ రూపీస్ ఫ్రెండ్స్. చాలా ఫ్యాన్సీ ఐటమ్ క్లాత్. కానీ ఇది విచిత్ర సిల్క్ అని కొత్త మోడల్ వచ్చింది. క్లాత్ చాలా సాఫ్ట్ ఉంటుంది, విచిత్ర సిల్క్.
ఇది చూడండి ఫ్రెండ్స్, ఇది వచ్చేసి బెంగళూరు సిల్క్ లో వస్తుంది. చూడడానికి మనకి కాటన్ లాగా కనిపిస్తుంది, కానీ కాటన్ కాదు, ఇది బెంగళూరు సిల్క్ అంటారు దీన్ని. దీని ఫ్రాక్ వచ్చేసి, దీని సైజెస్ వచ్చేసి మనకి లెవెన్ ఇయర్స్ నుంచి థర్టీన్ ఇయర్స్ వరకు ఉంది. ప్రైస్ వచ్చేసి బిలో థౌసండ్ రూపీస్ వస్తుంది ఫ్రెండ్స్.
ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది అనమాట, స్మూత్ గా ఉంది బాగా.
ఇది చూడండి ఫ్రెండ్స్, ఇది కానీ ఒక రకమైన క్లాత్ అన్నమాట. ఇది కానీ మనకి విచిత్ర సిల్క్ కిందకే వస్తుంది, విత్ కోట్ వస్తుంది, బిలో థౌసండ్ రూపీస్. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. డిజైన్ చూడండి, క్రష్ ప్యాటర్న్ వస్తుంది, మొత్తం క్లాత్ అంతా క్రష్ వస్తుంది. ఇప్పుడు క్రష్ ఎక్కువ నడుస్తా ఉంది. చిన్న పిల్లలు బొన్నబారి క్లాత్ లో చూపించాం కదా ఫ్రెండ్స్, అదే సేమ్ క్లాత్ లోనే డిజైన్ ఇంకోటి. ఇది వచ్చేసి లెవెన్ ఇయర్స్ నుంచి థర్టీన్ ఇయర్స్ వరకు ఉంది. మలబారీ క్లాత్ అంటారు దీన్ని, చాలా బాగుంటుంది. ఇప్పుడు ట్రెండింగ్ ఉంది క్లాత్.
క్వాలిటీ అయితే ఎక్కువ ఉంది, క్వాలిటీ చాలా బాగుంది.
బిలో థౌసండ్ రూపీస్ ఫ్రెండ్స్ ఇవన్నీ.
పామిడిలో మీకైతే ఎక్కువ కలెక్షన్స్ అంటే దీపికా ఫ్యాషన్స్ లోనే ఉంటాయి. తప్పకుండా ఒకసారి అయితే విజిట్ చేయండి షాప్ ని అయితే. స్టాక్ అయితే ఎక్కువ ఉంది, మీకైతే మొత్తం వీడియోలో చూపించినాకైతే కుదరదు అనమాట. జస్ట్ షాంపుల్స్ అయితే చూపిస్తున్నారు,
అన్న చెప్పినట్లే స్టాక్ అయితే చాలా ఉంది. మీకు మోడల్ కి ఫోర్ ఫోర్ చూపిస్తున్నా అంతే, వీడియోలో ఎక్కువ చూపించట్లేదు, చాలా ఉంది, మీరు విజిట్ చేయండి.
ఎందుకంటే అన్ని చూపించినాకి వీడియోలో అయితే కుదరదు,
ఇది చూడండి ఫ్రెండ్స్, మేము లాస్ట్ టైం ఇది తెప్పించాము, బ్రాండ్ అది లీవా అప్రూవ్డ్ అని మీకు చెప్పాము కదా, అదే ఐటమే మళ్ళా చాలా మంది అడుగుతుంటే మళ్ళా రీస్టాక్ చేసినాం దీన్ని. ఓపెన్ కుర్తీస్ ఓన్లీ ఫర్ ఇది three fifty rupees, side with side pocket ఉంటుంది. ఫుల్ క్వాలిటీ ఫ్రెండ్స్. ఇది లీవా అప్రూవ్ చేసిందంటే మనం ఫుల్ గ్యారంటీ. నా షాప్ మీద నమ్మకం లేకపోయినా లీవా మీద నమ్మకం పెట్టుకోవచ్చు మీరు.
గ్యారంటీ ఉంటుంది.
ఇది చూడండి ఫ్రెండ్స్, లీవాలోనే ఇది కానీ ఇంకొక డిజైన్ చూపిస్తున్నాను మీకు, విత్ సైడ్ పాకెట్ ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది.
మీరు ఏమన్నా ఆన్లైన్లో పర్చేస్ చేయాలనుకుంటే thousand rupees minimum
ఆ మినిమం థౌసండ్ అయితే మీకు కొరియర్ చార్జెస్ ఇబ్బంది అవుతుంది.
courier charge
మీకు ఇప్పుడు ఫైవ్ హండ్రెడ్ తీసుకున్నాం అనుకో, కొరియర్ చార్జెస్ సిక్స్టీ సెవెంటీ పడుతుంది. మళ్ళీ మీకు ఫైవ్ సిక్స్టీ ఫైవ్ సెవెంటీ ఒక ఫ్రాక్ కాస్ట్ అయిపోతుంది. అదే థౌసండ్ రూపీస్ అయితే మీకు ఎక్కువ పడదు. అంబ్రెల్లా ఫ్రాక్ సైజెస్ వచ్చేసి ఎక్స్ఎల్ డబుల్ ఎక్స్ఎల్ దీని సైజెస్. దీని కాస్ట్ వచ్చేసి ఫోర్ ఫిఫ్టీ వస్తుంది మన దగ్గర, ఫోర్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే, విత్ బెల్ట్ వస్తుంది ఇది. చాలా మంది ఇప్పుడు నైరా కట్ అడుగుతున్నారు friends.
సరుకు
Naira cut last time కానీ చూపించాను, ఇప్పుడు కానీ నైరా కట్ వచ్చింది. ఇది ఫ్రంట్ నుంచి ఇలా చూడడానికి గోల్ ఉంటుంది అనమాట, కానీ ఇది సైడ్ కటింగ్ ఉంటుంది, దీన్ని నైరా కట్ అంటారు. ఇప్పుడు అంతా కాలేజ్ పిల్లలు, మామూలు ఆఫీస్ వేర్ వాళ్ళంతా చాలా యూజ్ చేస్తున్నారు నైరా కట్ ని, చాలా బాగుంటుంది. ఇది చూడండి ఫ్రెండ్స్, ఇది కానీ four fifty rupees. Alia cut అంటారు దీన్ని. డిజైన్ చూడండి, ఇది ఆలియా కట్ అని లేటెస్ట్ గా నడుస్తా ఉంది. ప్రైస్ వచ్చేసి four fifty rupees. Back side ఏముండదు ఫ్రెండ్స్, ఫ్రంట్ సైడ్ వర్క్ ఉంటుంది. ఇది ఇలా వచ్చేదాన్ని దీన్ని ఆలియా కట్ అంటున్నారు. వీ నెక్ వస్తుంది. ఇప్పుడు ఇది బాగా ట్రెండింగ్. ఇది కూడా నైరా కట్. ప్రైస్ వచ్చేసి four twenty rupees. Fabric full rayon rayon fabric వస్తుంది. Four twenty rupees Naira cut.
తక్కువ ప్రైస్కి అయితే చాలా వస్తాయి, కాకపోతే ఇవి క్వాలిటీని బట్టి ఉంటాయి అన్నమాట ప్రైస్, అదైతే గుర్తుపెట్టుకోండి.
ఆ తక్కువ ప్రైస్కి వచ్చేది మీకు వన్ వాష్ టూ వాష్ లోనే వెళ్ళిపోతుంది. ఇది మీకు ఎన్ని ఉతుకులు పన్నా ఏం కాదనమాట. ఇది వచ్చేసి ఫాయిల్ ప్రింట్, ఫాయిల్ క్లాత్ అంటారు దీన్ని. ఇది ఆలియా కట్ లోనే వస్తుంది, కానీ డిజైన్ ఇది ఈ క్లాత్ కాస్ట్ ఎక్కువ ఫ్రెండ్స్. దీని ప్రైస్ వచ్చేసి ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ వస్తుంది. ఈ క్లాత్ కాస్ట్ ఎక్కువ, చాలా సాఫ్ట్ ఉంటుంది క్లాత్, హెవీ ఉంటుంది, వెయిట్ గానే హెవీ ఉంటుంది. మీకు ఫాస్ట్ గా చూపించేస్తాను అన్ని designs. Alia cut four fifty rupees, umbrella four fifty, kurtis, umbrella kurtis,
umbrella కుర్తీసా చాలా మంది ఎక్కువ అడుగుతుంటారు కదా అంబ్రెల్లా కుర్తీస్, అదైతే అనమాట.
Naira cut four fifty rupees, umbrella kurti four fifty rupees. Cloth చూడండి, కాటన్, ఇది స్లబ్ కాటన్ కింద వస్తుంది, చాలా బాగుంటుంది విత్ హ్యాండ్ వర్క్ ఇదంతా. కాస్ట్ ఎందుకు కాస్ట్ అంటే ఇది hand work, machine work cost friends. Alia cut cotton cloth four fifty rupees
మీకు కావాల్సిన డిజైన్స్ అన్ని ప్రతిదీ ఇక్కడ దొరుకుతాయి అన్నమాట. చాలా వెరైటీస్ అయితే ఉంటాయి కదా, అన్ని అయితే ఇక్కడ అవైలబుల్ ఉంటాయి.
ఫ్రెండ్స్. ఇది వచ్చేసి త్రీ పీస్ సెట్ ఫ్రెండ్స్. ఇది టాప్, బాటమ్, చున్నీ మూడు వస్తాయి, త్రీ పీస్ సెట్ ఇది. దీని కాస్ట్ వచ్చేసి సిక్స్ హండ్రెడ్ రూపీస్ వస్తుంది ఫ్రెండ్స్. మనకి కస్టమర్ అడుగుతున్నారు అన్న పెద్ద సైజ్ పెట్టాలా, జంబో సైజ్ కావాలా అనేసి. వాళ్ళ కోసం మేము ఎక్సెల్ నుంచి X L, double X L, triple X L, four X L, five X L అన్ని అవైలబిలిటీలో ఉంటాయి మన దగ్గర. ఇప్పుడు శాంపుల్ కి మాత్రమే చూపించాను. ఫోర్ ఎక్స్ఎల్, ఫైవ్ ఎక్స్ఎల్ వాళ్ళు కావాలన్నా కానీ విజిట్ చేయండి, వాళ్ళకి కానీ ఇస్తాము.
సార్ డ్రెస్సెస్లోనా సార్?
టాప్స్ లో umbrella frocks four X L వరకు, ఫోర్ ఫైవ్ ఎక్స్ఎల్ వరకు ఉంటాయి.
ఆహా, అదే అదే దాంట్లో
ఇది వచ్చేసి ladies jeans friends. Ladies jeans price వచ్చేసి five fifty rupees, five fifty six hundred below ఉంటాయి ఫ్రెండ్స్. చాలా ఫ్యాన్సీ ఐటమ్, కొత్తగా వచ్చింది స్టాక్, లాస్ట్ టైం లేదు, ఇప్పుడు చూపిస్తున్నాను. Five fifty rupees price. Item చూడండి, ఇది ఫోర్ బటన్స్ వస్తుంది, త్రీ బటన్స్ వస్తుంది. ఫ్యాన్సీ ఐటమ్ లేడీస్ది, five fifty rupees, below six hundred ఉంటాయి ఫ్రెండ్స్.
G buttons,
జీన్స్ సైజ్ అన్ని క్వాలిటీ ఉంటుంది, మంచి క్వాలిటీ మెయింటైన్ చేస్తాము.
జీన్స్ కలర్ పోవడం, షేడ్ కావడం అసలు
కలర్ పోవడం, షేడ్ కావడము మనకి ఈజీగా ఎంత లేదన్నా two years three years life అయితే కంపల్సరీ వస్తుంది ఫ్రెండ్స్. చాలా బాగుంటుంది క్లాత్, అట్లా క్లాత్ ఉంటేనే మేము మెయింటైన్ చేస్తాం షాప్ లో. జీన్స్ లో వేసుకోవడానికి షార్ట్ టాప్స్ ఫ్రెండ్స్. ఈ షార్ట్ టాప్స్ మనకి ఫోర్ హండ్రెడ్ బిలో వచ్చేస్తుంది. ప్రైస్ అయితే ప్రతిదానికి డిఫరెంట్ ఉంటుంది. Four hundred, three fifty, three hundred, four hundred, four hundred below అనుకోండి. మీకు శాంపుల్ కి ఎగ్జాంపుల్ చెప్తున్నాను. అన్ని జీన్స్ ప్యాంట్లు వేసుకోవడానికి షార్ట్ టాప్స్ ఫ్రెండ్స్. ఇవన్నీ షార్ట్ టాప్స్ చూడండి, ఫుల్ ఫ్యాన్సీ ఐటమ్. ఇవన్నీ వచ్చేసి మనకి చిన్న పిల్లలు టూ ఇయర్స్ నుంచి separate top, separate jeans pant కానీ దొరుకుతుంది మన దగ్గర.
మీకు మంచి క్వాలిటీ డ్రెస్సెస్ తక్కువ ప్రైస్లో కావాలంటే పామిడిలో ఏకైక షాప్ అండి దీపికా ఫ్యాషన్స్.
లెగిన్స్ వచ్చేసి మన దగ్గర వన్ ట్వంటీ రూపీస్ నుంచి స్టార్ట్ అవుతాయి ఫ్రెండ్స్.
హోల్సేల్ వాళ్ళకి వేరే రేట్ ఇస్తాము. హోల్సేల్ కావాలంటే ఖచ్చితంగా కాంటాక్ట్ అవ్వండి. మీకు ఏ ఊరికైనా మేము డిస్పాచ్ చేస్తాము. ఫిఫ్టీన్ థౌసండ్ ఉంటే ఏ ఊరికైనా డిస్పాచ్ చేస్తాం ఫ్రెండ్స్. మీకు ఇక్కడే వచ్చి తీసుకోవాలని లేదు, మీకు లాంగ్ అయితే మేము డిస్పాచ్ చేసేస్తాం. మీకు వచ్చే పోయే ఖర్చులు కానీ మిగులుతాయి. క్వాలిటీ మాత్రం మీరు ఆలోచించొద్దండి, అయ్యో మేము ఆన్లైన్ లో ఆర్డర్ ఇచ్చినామే క్వాలిటీ ఎట్లుంటుందా డౌటే పడద్దండి. చాలా బాగుంటుంది, full guarantee.
డబ్బులు కూడా guarantee,
One twenty rupees legging
shrink కావు, కలర్ పోవు సార్.
shrink. ఇది వచ్చేసి వన్ ఎయిటీ రూపీస్. చాలా బాగుంటుంది, స్ట్రెచబుల్, ముందర లాడాగా వస్తుంది, కింద ఎక్స్ట్రా క్లాత్ ఉంటుంది దీనికి. కొంచెం కూర్చున్నప్పుడు లేచినప్పుడు చినిగిపోకుండా ఎక్స్ట్రా క్లాత్ ఇస్తారు లేడీస్ కి. ఇది వన్ ఎయిటీ రూపీస్ దీని price. Ankle length legging last time చూపించా. ఇది అందరూ గజ్జలపై వేసుకుంటున్నారు ఇప్పుడు అమ్మాయిలు. Ankle length legging four way cloth ఉంటుంది, టూ హండ్రెడ్ రూపీస్ మాత్రమే.
త్రీ టైప్స్ ఉన్నాయి sir.
Three types one twenty, one eighty, two hundred. Only fifty rupees friends. ఇంత పెద్ద చున్నీ ఓన్లీ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే. క్లాత్ కానీ చాలా బాగుంటుంది, చినిగిపోయే క్లాత్ ఉండదు.
క్లాత్ కూడా చాలా బాగుంది, స్మూత్.
మామూలుగా ఊర్లో వచ్చి అమ్ముతా అంటారు ఫిఫ్టీ రూపీస్ కి, దానికన్నా బెటర్ ఉంటుంది ఇది. నెక్స్ట్ వచ్చేసి ఈ చున్నీ వన్ ట్వంటీ రూపీస్ ఫ్రెండ్స్. ఇది ఫుల్ సాఫ్ట్ ఉంటుంది, నాజ్మిన్ క్లాత్ అంటారు దీన్ని. చాలా సాఫ్ట్ ఉంటుంది. లెంత్ వచ్చేసి two meter twenty five centimetres వస్తుంది. క్లాత్ కానీ చాలా సాఫ్ట్ ఉంటుంది, విర్తి ఎక్కువ ఉంటుంది. హోల్సేల్ వాళ్ళకి కావాలంటే ఇట్లా ఫైవ్ ఫైవ్ కలర్ కి ఫైవ్ ఉంటాయి, ఫైవ్ ఫైవ్ సెట్ తీసుకోవాలా.
సెట్
లేదన్నా మేము చిన్నగా ఇంకా స్టార్ట్ ఇప్పుడు చేస్తున్నాము అంటే మా దగ్గర ట్వంటీ ఫైవ్ కలర్స్ ఉంటాయి. ట్వంటీ ఫైవ్ కలర్స్ కలిపేసి ఒక కట్ట కట్టేస్తాం, ఆ కట్ట తీసేసుకోండి మీరు. సింగిల్ సింగిల్ గా అయితే ఇవ్వము. సింగిల్ అంటే రిటైలర్స్ కి ఇస్తాం, హోల్సేలర్ కి అయితే అలా కుదరదు. ఇలా ఫైవ్ వస్తాయి, బండల్ ఫైవ్ వస్తాయి. హోల్సేల్ వాళ్ళకైతే ఇలా బండల్ బండల్ తీసుకోవాలా. టాప్స్ కూడా అందరూ అన్న కలర్స్ కి హోల్సేల్ వాళ్ళు చాలా మంది కలర్ కి టూ ఇవ్వండి అలా అనుకుంటున్నారు. అలా ఉండదు ఫ్రెండ్స్. హోల్సేల్ ఎందుకు ఇస్తాము, అన్ని తీసుకుంటారని మీకు తక్కువ రేట్ కి ఇచ్చేస్తాము. బండల్ బండల్ ఫోర్ వస్తుంది సెట్. ఇలా బండల్ తీసుకోవాల్సిందే, బండల్ బండల్ సెట్ తీసుకోవాల్సిందే, ఫోర్ సెట్.
సెట్ తీసుకోవాలి.
నెక్స్ట్ వచ్చేసి మెన్స్ షర్ట్స్ ఫ్రెండ్స్. ఇవి దీంట్లో M, L, X L, double X L అన్ని సైజెస్ దొరుకుతాయి మన దగ్గర. ఫుల్ క్లాత్ మాత్రం ఫుల్ గ్యారంటీ. మీకు ఎన్ని వాష్ చేసే పన్నా ఎన్ని ఉతుకులు పన్నా ఏం కాదు, ఇది ఫుల్ గ్యారంటీ మేము ఇస్తాం క్లాత్ కి.
షేడ్
షేడ్ కాదు, కలర్ పోదు, ఏం కాదు. ప్రైస్ వచ్చేసి four hundred rupees, four hundred four fifty below ఉన్నాయి. ఎందుకంటే ఈ క్లాత్ చూసేకి ఇట్లా కనిపిస్తుంది మీకు. ఏదైనా కానీ త్రీ హండ్రెడ్కి ఇస్తున్నారు షర్ట్, త్రీ ఫిఫ్టీకి ఇస్తున్నారు అంటే అది చూసే ఫస్ట్ లో బాగా కనిపిస్తుంది, మళ్ళీ ఒక త్రీ వాషెస్ తర్వాత ఇది ఎత్తిపోతుంది. ఇవి అట్లా కాదు, ఒక టూ ఇయర్స్ త్రీ ఇయర్స్ మీకు లైఫ్ వస్తుంది, చాలా బాగుంటుంది. చూడండి ఫ్రెండ్స్, ఫోర్ ఫిఫ్టీ రూపీస్. ఇది లెనిన్ క్లాత్ మిక్సింగ్ మిక్సింగ్ ఉంటుంది, లెనిన్ మిక్సింగ్ వస్తుంది ఫ్రెండ్స్. ఇది లెనిన్ క్లాత్ లో వస్తుంది.
చాలా సాఫ్ట్ ఉంది.
వచ్చేసి three fifty rupees friends, checks లో company.
Three fifty sir.
Length width అంతా పర్ఫెక్ట్ ఉంటుంది. మీ క్లాత్ ఫుల్ గ్యారంటీ ఇస్తాం మేము.
ప్రైస్ వచ్చేసి త్రీ ఫిఫ్టీ. ఇది చూడండి ఫ్రెండ్స్, ఇది కానీ షోరూమ్ కలెక్షనే. నేను పెట్టే ఐటమ్ పెద్ద పెద్ద షోరూమ్స్ లోనే దొరుకుతుంది ఈ క్వాలిటీ, అందుకే నా దగ్గర ప్రైస్ కానీ కాస్ట్ ఎక్కువ ఉంటుంది. Four fifty rupees. Pure cotton వస్తుంది ఫ్రెండ్స్, చాలా ప్యూర్ కాటన్, మిక్సింగ్ ఏమి ఉండదు. రేట్ త్రీ ఫిఫ్టీ వస్తుంది ఫ్రెండ్స్,
మీరైతే ఒకసారి కాంటాక్ట్ చేయండి, మీకు ఇంకా డౌట్స్ ఉన్నా కూడా క్లియర్ చేస్తారు.
ఫోర్ ఫిఫ్టీ రూపీస్. క్లాత్ మాత్రం ఫుల్ ప్యూర్ కాటన్ వస్తుంది ఫ్రెండ్స్. జీన్స్ ప్రైస్ వచ్చేసి five fifty, six hundred, six fifty, three ranges ఉన్నాయి నా దగ్గర. ఇది వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ the చూపిస్తున్నాను ఇప్పుడు.
బాయ్స్కి
బాయ్స్ the నాకు షర్ట్స్ చూపించాను కదా, ఆ సైజ్ లో సైజెస్ వచ్చేసి twenty eight, thirty, thirty two, thirty four, thirty six, thirty eight, five sizes ఉంటుంది ఫ్రెండ్స్ మన దగ్గర.
ప్రతి size available.
Jeans colour chart చూడండి నా దగ్గర. ప్రైస్ వచ్చేసి five fifty, six hundred, six fifty. Just colour chart చూడండి మీరు, జీన్స్ లో ఎన్ని కలర్ చార్ట్ పెట్టాను నేను.
చూసే కాటన్ లాగా కనిపిస్తుంది.
కాటన్ కాదు ఇది, ఇది సిల్కీ జీన్స్, సిల్కీ జీన్స్ చాలా సాఫ్ట్ ఉంటుంది, సిల్కీ జీన్స్ వస్తుంది ఇది.
అది చూసే అలా కనిపిస్తుంది.
ఇప్పుడంతా డబల్ క్లాత్ ఉంటుంది, సిల్కీ జీన్స్ అని కొత్తగా వస్తుంది.
కుట్లు పోవడం అట్లా ఏముండదు కదా సార్, షేడ్ కానీ.
ఆ ఏముండదు. జీన్స్ లో కలర్ చార్ట్ చూడండి, జీన్స్ లో ఉత్త బ్లూ బ్లూ బ్లాక్ కాకుండా జీన్స్ లో ఇన్ని కలర్ చార్ట్ పెట్టేసాను నేను. ఇది చూడండి ఫ్రెండ్స్, జీన్స్ లోని కలర్ చార్ట్. ఈ జీన్స్ లో కార్గో వస్తుంది ఫ్రెండ్స్, సైడ్ పాకెట్. ఇది వచ్చి ఇదే నేను సిక్స్ ఫిఫ్టీ చెప్పాను కదా, ఇది ఒకటి ఇది మాత్రమే ఇలా సైడ్ పాకెట్స్ వచ్చేది సిక్స్ ఫిఫ్టీ రూపీస్. కార్గో కాబట్టి సిక్స్ ఫిఫ్టీ, లేదంటే సిక్స్ హండ్రెడ్ బిలోనే మన దగ్గర జీన్స్ వస్తుంది.
ఇవి ఎంత ప్రైస్?
అది five fifty, six hundred cargo ఇది సిక్స్ ఫిఫ్టీ. ఎన్ని కలర్ చార్ట్, కలర్ చార్ట్ చూడండి ఎంత జీన్స్ లోనే ఎన్ని కలర్ చార్ట్ పెట్టేశాను నేను.
చాలా కలర్స్ ఉన్నాయి.
డిజైన్ చూడండి, ఫుల్ డిజైన్స్ వచ్చేసినాయి, ఫ్రెష్ స్టాక్. ఎన్ని బండల్స్ ఉన్నాయి చూడండి.
కలెక్షన్ చూస్తున్నారు కదా, చాలా ఉంది.
హోల్సేల్ వాళ్ళు కాంటాక్ట్ అవ్వచ్చు. మేము డైరెక్ట్ అహ్మదాబాద్, సూరత్ నుంచి తెప్పించే కలెక్షన్స్ ఇవన్నీ.
మీకు ఎంత కావాలి సార్?
ఎక్కడ మిడిల్ మ్యాన్ ఉంటారో డైరెక్ట్ మ్యానుఫ్యాక్చర్ దగ్గర నుంచి తెప్పించేస్తాము ఫ్రెండ్స్. నెక్స్ట్ వచ్చేసి పెద్దవాళ్ళవి లేడీస్వి పార్టీ వేర్ డ్రెస్సెస్ చూపిస్తున్నాను. ఇందాక టాప్స్ చూపించా కదా, ఇది చూడండి పార్టీ వేర్ డ్రెస్సెస్. ఇవన్నీ below fifteen hundred, below fifteen hundred వచ్చేస్తాయి ఫ్రెండ్స్. పదహైదు వందల లోపల మాత్రమే. ఎంత ఫ్యాన్సీ చూడండి. దీనికి మళ్ళా ఓనీ లెగ్గింగ్ ప్యాంట్ అన్ని వచ్చేస్తుంది. సైజ్ వచ్చేసి L, X L, double X L,
మొత్తం త్రీ set కలిపి fifteen hundred Below.
fifteen hundred below. ఇది చూడండి ఫ్రెండ్స్ పార్టీ వేర్. మీరు two thousand, two thousand five hundred, three thousand పెట్టి నేను ఇక్కడ ఫిఫ్టీన్ హండ్రెడ్, సిక్స్టీన్ హండ్రెడ్ బిలోనే ఇచ్చేస్తున్నాను. అన్ని పదహైదు వందలు, పదహారు వందల లోపల ఇచ్చేస్తున్నాను.
చాలా గ్రాండ్గా అయితే కనిపిస్తున్నాయి, చూడొచ్చు మీరు కూడా. ఇంత ఫాస్ట్గా తీసుకున్నా అంత మంచిది అనమాట, ఎందుకంటే చాలా మంది కాల్ చేస్తుంటారు.
సంక్రాంతి కలెక్షన్ ఫ్రెండ్స్, ఇదంతా లేటెస్ట్ కలెక్షన్. అందుకే సంక్రాంతి కోసమే మీకు మీ ముందరికి ఈ వీడియో తీసుకొని వచ్చాము.
చాలా గ్రాండ్గా అయితే కనిపిస్తాయి.
ఇది చూడండి ఫ్రెండ్స్, బిలో ఫిఫ్టీన్ హండ్రెడ్ ఏమొస్తుంది చెప్పండి. స్టిచ్ మనం స్టిచ్చింగ్ చార్జ్ చేసి నైన్ హండ్రెడ్ థౌసండ్ రూపీస్ ఉంది లేడీస్ కి.
సెట్ కలిపి మీకు ఆ ప్రైస్ అన్నమాట, అదైతే గుర్తుపెట్టుకోండి.
పదహైదు వందల లోపలే ఏమొస్తుంది మనకి,
సెట్ మొత్తం అంతా.
మొత్తం సెట్ వస్తుంది. అదంతా పార్టీ వేర్. తర్వాత వచ్చేసి మన దగ్గర మిడ్డీస్ ఉంది, లెహంగాస్ ఉన్నాయి. నారాయణపేట లెహంగాస్ ఇప్పుడు బాగా ట్రెండ్ అవుతున్నాయి. నారాయణపేట లెహంగాస్ చూపిస్తాను మీకు ఫ్రెండ్స్. లెహంగా ఇలా ఉంటుంది డిజైన్ మీకు.
ఇది కూడా సెట్ వస్తుంది కదా,
ఆ నారాయణపేట సెట్ ఇది మెటీరియల్ వస్తుంది అనమాట.
టోటల్ మెటీరియల్ ఓన్లీ.
మెటీరియల్ అంటే రెడీ ఉంటుంది. ఇది మిడ్డీ రెడీగా ఉంటుంది. మన నడుము సైజుని బట్టి సైడ్ కుట్లు వేయించుకుంటే చాలు. ఇది మొత్తం రెడీగా ఉంటుంది మిడ్డీ. ఇది కింద లంగా టైపు. ఇది వచ్చేసి చున్నీ వస్తుంది ఫ్రెండ్స్, లంగా పైట, ఇదంతా పైట వస్తుంది. దీనికి రన్నింగ్ జాకెట్ ఇలా ఉంటుంది ఫ్రెండ్స్. ఇక్కడ రన్నింగ్ జాకెట్ వచ్చేస్తుంది. ఇది పైట సెట్ వచ్చేసి లెహంగా ఇది. దీని ప్రైస్ వచ్చేసి fifteen hundred rupees, only for fifteen hundred. ఒక్కసారి మీరు ఆన్లైన్ లో చెక్ చేస్తే త్రీ థౌసండ్ ప్లస్ ఉంది ఫ్రెండ్స్. కలర్ చార్ట్ చూడండి, మెంతి కలర్ వస్తుంది,
సరే, ఇంకా చూసారు కదా దాంట్లో కలర్ చార్ట్ మొత్తం అంతా.
కలర్ చార్ట్ బాటిల్ గ్రీన్ ఉంది,
మీకు ఇంకా ఉన్నాయి కలర్స్, ఇవే కాకుండా
బాటిల్ గ్రీన్, స్కై బ్లూ. మొత్తం ఇది రాగి పట్టు వస్తుంది ఫ్రెండ్స్, గోల్డ్ కాదు సిల్వర్ కాదు, రాగి పట్టు వస్తుంది. అందుకే కాస్ట్ ఎక్కువ. రాగి పట్టుది మీరు ఆన్లైన్ లో చూసి త్రీ థౌజండ్ అబౌవ్ ఉంది, తక్కువ అయితే లేదు.
వీళ్ళు బల్క్ లో చాలా ఎక్కువగా తీసుకుంటారు కాబట్టి ప్రైజెస్ అనేవి తక్కువ ఉంటాయి. డైరెక్ట్ గా వేవర్స్ దగ్గర నుంచి తెచ్చుకుంటారు.
మన దగ్గర ఇన్నర్స్ గానే ఉంటుంది ఫ్రెండ్స్. బ్రాండ్ వచ్చేసి Dixcy Scott, Dixcy Scott brand maintain చేస్తాము. మెన్స్ వేర్ బనియన్ వచ్చేసి డాలర్ వస్తుంది, డాలర్ కంపెనీ బనియన్ మెయింటైన్ చేస్తాము. లేడీస్ బ్రాస్ ఉంటాయి. ఇది స్పోర్ట్స్ బ్రా వస్తుంది లేడీస్ కి, ఎక్స్ట్రీమ్ కంపెనీ నుంచి, ఎక్స్ట్రీమ్ కంపెనీది స్పోర్ట్స్ బ్రా. ఇంకా పిల్లలవి చెడ్డీలు వస్తాయి ఫ్రెండ్స్. లేడీస్ వి ప్యాంటీస్ ఫ్రెండ్స్.
మొత్తం సెట్ తీసుకోవాలి,
హోల్సేలర్స్ కి అయితే సెట్ వస్తుంది, రిటైలర్స్ కి అయితే సింగిల్ పీస్ గానే ఇచ్చేస్తాం
మామూలు సింగిల్ అయినా తీసుకోవచ్చు, అదైతే గుర్తుపెట్టుకోవాలి.
ఫ్రెండ్స్. మన దగ్గర స్కార్ఫ్స్ గాని ఉంటాయి, స్కార్ఫ్స్ ఓనీస్ అన్ని ఉంటాయి. దీని ప్రైస్ వచ్చేసి వన్ థర్టీ రూపీస్. దీని దీని ప్రైస్ హోల్సేల్ వాళ్ళకి కానీ హోల్సేల్ గానీ ఇస్తాము దీన్ని. ఇది చూడండి ఫ్రెండ్స్, నూట ముప్పై రూపాయలు. ఈ డోవే కంపెనీ వస్తుంది. ఇది వచ్చేసి అమ్మాయిలకి చిన్న స్కార్ఫ్స్ అనమాట. దీని ప్రైస్ వచ్చేసి ఫిఫ్టీ రూపీస్ మాత్రమే స్కార్ఫ్స్. ఇది వచ్చేసి మల్టీ కలర్ చున్నీస్ వస్తుంది ఫ్రెండ్స్. మల్టీ కలర్ చున్నీస్ ప్రైస్ వచ్చేసి వన్ ట్వంటీ రూపీస్. విడ్త్ ఎక్కువ ఉంటుంది, two point five metres width వస్తుంది.
హోల్సేల్ అంటే ఇంకా తగ్గుతుంది కదా, తగ్గుతుంది.
హోల్సేల్ ఇంకా తగ్గుతుంది. ఇది చూడండి ఫ్రెండ్స్, నూట పది రూపాయలు స్కార్ఫ్, నూట యాభై రూపాయలు. క్లాత్ మారుతుంది, ఇంకా క్లాత్ స్మూత్ వస్తుంది.
చూడండి ఫ్రెండ్స్, నూట డెబ్బై రూపాయల్లో క్లాత్ స్మూత్ ఉంటుంది, కింద హ్యాంగింగ్స్ గాని వస్తుంది దీనికి, అందుకే ప్రైస్ ఎక్కువ, one seventy rupees. One fifty rupees. ఇక్కడ ప్రైస్ ప్రైస్ ట్యాగ్ ఆల్రెడీ వేసేసి ఉంటాము. Scarf one fifty rupees, one fifty rupees.
చాలా బాగున్నాయి.
చాలా డిజైన్స్ ఉన్నాయి. ఇవి కూడా ఫ్యాన్సీవి టూ ఫిఫ్టీ రూపీస్ ఇవి. ఇది సిల్క్ చున్నీ వస్తుంది, క్రష్ లో వస్తుంది. మనకి ఫ్రాక్స్ లో కానీ లెహెంగాస్ లో కానీ వేసుకోవడానికి ఇది యూజ్ అవుతుంది. లేకపోతే ప్లెయిన్ టాప్స్ కి కానీ యూజ్ చేయడానికి చాలా బాగుంటుంది ఇది. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా మన కలెక్షన్. ఎవరికైనా కావాలి అంటే స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్న నెంబర్ కి కాంటాక్ట్ అవ్వండి. షాప్ పేరు వచ్చేసి దీపికా ఫ్యాషన్స్, మెయిన్ బజార్ పామిడిలో ఉంటుంది షాపు.
అనంతపురం డిస్టిక్, ఆంధ్రప్రదేశ్. చాలా వెరైటీస్ అయితే ఉన్నాయి. లేటెస్ట్ కలెక్షన్ అంతా చూసారు కదా. ఇంకా స్టాక్ అయితే ఎక్కువగా ఉంది, మీకు చూపించాల్సింది.
ఇంకా చాలా ఉంది స్టాక్, గోడౌన్స్ లో ఉంది అది.
చేయండి, మీకు వాట్సాప్ లో అయినా చూపిస్తారు, ఆన్లైన్ లో కూడా పర్చేజ్ చేయొచ్చు. గూగుల్ పే, ఫోన్ పే నమ్మకంగా అయితే ట్రస్టెడ్ అనమాట. ఎందుకంటే హౌస్ అంతా ఇదే. స్టాక్ అయితే మీకు కనిపిస్తున్నది ఇక్కడ వేరు, ఇంకా గోడౌన్ లో ఉంది స్టాక్ వచ్చేసి. చూసారు కదా, కలెక్షన్స్ అయితే చాలా ఉన్నాయి,
బేబీ నుంచి అందరికి శారీస్ తప్ప అన్ని ఉంటాయి ఫ్రెండ్స్. నా దగ్గర రెడీమేడ్ లో ఏమేమి ఐటమ్స్ దొరుకుతాయి అన్ని దొరుకుతాయి.
అన్ని దొరుకుతాయి.
ఇప్పుడు పిల్లలకు వెస్టర్న్ అడుగుతున్నారు, పిల్లలకు వెస్టర్న్ గాని దొరుకుతుంది మన దగ్గర. సపరేట్ జీన్స్, సపరేట్ టాప్ అలా దొరుకుతుంది.
పామిడిలో మీకు తక్కువ ప్రైస్ లో మంచి క్వాలిటీ డ్రెస్సెస్ కావాలంటే ఏకైక షాప్ అండి దీపికా ఫ్యాషన్స్. తప్పకుండా అయితే విజిట్ చేయండి. లొకేషన్ అయితే ఇచ్చాను, డైరెక్ట్ గా కూడా రావచ్చు, లేదంటే కాంటాక్ట్ చేసి కూడా రావచ్చు. బిఫోర్ ఒకసారి ముందే కాల్ చేసి అయితే రండి, ఎందుకంటే వీళ్ళు బిజీగా ఉండడం వల్ల ఒకసారి రిసీవ్ చేయలేరు కాబట్టి ఫాస్ట్ గా అప్పుడప్పుడు వచ్చి చేశారంటే కష్టం. ఎందుకంటే బిఫోర్ ఒకసారి ముందే చేసి వచ్చారంటే మీకు ఈజీ అవుతుంది. లొకేషన్ అయితే ఇచ్చాను, డైరెక్ట్ గా కూడా రావచ్చు దీపికా ఫ్యాషన్స్.
ఫ్రెండ్స్, నా కాంటాక్ట్ నెంబర్ వచ్చేసి eight nine one nine six zero four zero two four friends. ఈ నెంబర్ వాట్సాప్ నెంబర్ ఇదే, ఫోన్ పే నెంబర్ ఇదే. మీకు కాంటాక్ట్ అవ్వాలంటే ఎనీ టైం అవైలబిలిటీలోనే ఉంటుంది ఈ నెంబర్. ఎప్పుడు స్విచ్ ఆఫ్ రాదు, ఏం కాదు మీకు, ఎప్పుడు ఎనీ టైం అవైలబిలిటీలో ఉంటుంది.
ఎప్పుడన్నా మీరు
Thank you.
ఇదన్నమాట మన ఛానల్లో లేటెస్ట్ అప్డేట్. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కింద కామెంట్ చేయండి. Thank you for watching.